మా తమ్ముడు, మన బిడ్డలు, ఇలా చాలా మందికి నాకు తెలిసినంత మీ ఫాదర్ నాకు, ఎందుకంటే ఇదే ఊళ్ళో నేను కాలేజీ చదివాను, మొన్ననే వెళ్ళినట్టుంది. ఇలాంటి చదువుకున్నా సరే మేము పెద్దవాళ్ళం అయిపోయాం. మాకు ఎటువంటి ఆస్పిరేషన్స్ లేవు, ఏ కోరికలు లేవు. ఎలాగా మంచి ప్రభుత్వాన్ని ఏర్పరచాలి, ఎలాగా ఒక మంచి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడాలి, అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వం ఎలా ఏర్పడాలనేది ఎప్పటి నుంచో మేము అనుకుంటున్నామంటే చిరంజీవి గారి వల్ల కొంతకాలం ఆలోచిస్తున్నా, అది తర్వాత కాలానుగుణంగా అది అనుకున్నంత రాలేదు. అలాగే pawankalyan గారు ప్రజల కోసం మనం నిలబడాలని చెప్పి ఒక్క వ్యక్తి ఒంటరిగా నిలబడి, ఆ రోజు నేను కూడా లేను, కానీ మీరు చాలా మంది pawankalyan గారు ఉన్నారు. ఆ వ్యక్తి నిలబడి ఈ రోజు ఇన్ని వేల మంది, లక్షల మంది జనసేనకి more than 6 lakhs active volunteers ఉన్నారు. 6 లక్షల మంది. ఇండియాలో ఏ పార్టీకి ఇంతమంది లేరు నా ఉద్దేశం. ఇంతమంది తయారయ్యారు, ఇంత వీరమహిళలు, జన సైనికులు ఇంత ధైర్యంగా స్టేజ్ మీదకి వచ్చి వాళ్ళ వాయిస్ వినిపించి అధికార పార్టీ లేకపోతే అధికార పార్టీ జరుగుతున్న అక్రమాలను ఎండగట్టి వాళ్ళ అవసరాలను చెప్పడానికి ఒక గొప్ప ప్లాట్ఫామ్ క్రియేట్ చేసింది వచ్చింది కేవలం ఒక వ్యక్తి ఆలోచన నుంచి, that is our leader Pawan. మేమందరం కూడా పనిచేస్తుంది జనసేన పార్టీలో మేము పనిచేస్తున్నది ఏ పదవుల కోసం కాదు, ఏ అధికారం కోసం కాదు, కేవలం దీన్ని ఒక సోషల్ సర్వీస్ గానే మేము పరిగణించి పనిచేస్తున్నాం. సో మీరందరూ అది మైండ్లో పెట్టుకోండి. ఇక ఇక్కడ వరుసగా చాలా ఉన్నాయి. నిజంగా ఇవాళ janasenaparty ఇంత బలంగా ప్రజల్లో వెళ్ళి తమ గొంతుని, తమ యొక్క శక్తిని జనాన్ని చెప్పగలిగారంటే, తమ వాయిస్ అంటే తమ అభిప్రాయాన్ని పబ్లిక్ ధైర్యంగా చెప్పగలుగుతారంటే మన జన సైనికులకి వీర మహిళలకు ఉన్నంత స్పిరిట్ ఖచ్చితంగా ఏ పార్టీకి లేదు. ఇది మాత్రం వాస్తవం. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ ఇష్యూ జరిగినా, ఏ విధంగా జరిగినా, ఎలాంటి విషయాలు జరిగినా ఇక్కడ రాయలసీమ నుంచి నెల్లూరు దగ్గర నుంచి శ్రీకాకుళం దాకా మధ్యలో ఉన్న ప్రతి జిల్లాలో ఉండేటువంటి జన సైనికులు, వీర మహిళలు చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తున్నారు. ఇవాళ మన జనసేన నాయకుడు టీడీపీ అలయన్స్ వెళ్తూ వాళ్ళకు మన సపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళకు సపోర్ట్ మనం తీసుకోవాలని చెప్పినప్పుడు టీడీపీ కూడా అండగా నిలబడి ధైర్యంగా ముందుకు అడుగేసినటువంటి వ్యక్తులు మన జన సైనికులు ఫస్ట్.
అంత సపోర్ట్ మన వాళ్ళు ఇవ్వగలుగుతున్నారు. అందుకని ఎందుకు మనకి ఇంత ధైర్యం వచ్చింది అంటే మన వెనకాల ఏ లగేజీ లేనటువంటి ఒక గొప్ప నాయకుడు. ప్రతి నాయకుడికి, ప్రతి లీడర్కి ఏదో ఒక మైనస్ పాయింట్ ఉంటుంది. Because అంతకుముందు ఆల్రెడీ పరిపాలించారు కాబట్టి వాళ్ళు కొన్ని కొన్ని మాటలు చెప్పలేరు, కొన్ని కొన్ని సరిగా ఎక్స్ప్రెస్ చేయలేరు. చేద్దామన్నా ఆపోజిషన్ వాళ్ళు వాళ్ళని ఇంకొకసారి కౌంటర్ చేస్తారు. మనల్ని ఎవరు ఏ విధంగా కౌంటర్ చేయలేరు. కాబట్టి మన యూత్ కూడా ధైర్యంగా ముందుకెళ్ళగలుగుతుంది. అసలు మహా అయితే వ్యక్తిగత జీవితాల మీద బురద చల్లడానికి ట్రై చేస్తారు ఈ వైసీపీ పార్టీ వాళ్ళు. మనం కనుక వాళ్ళలాగా దిగజారితే నడి రోడ్డు మీద ప్రతి ఒక్కరి బాగోగుతూ మనం చెప్పగలం. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ ఉంది, ఎవడెవడు బతుకేంటో మా అందరికీ తెలుసు. కానీ అది రాజకీయం కాదు. మేము జనసేన ఈ వైసీపీ లీడర్స్ యొక్క వ్యక్తిగత జీవితాన్ని మేము టార్గెట్ చేయడానికి ప్రయత్నించాలంటే వాళ్ళ జీవితాల యొక్క నిజాలు బయటికి చెప్పినా దానివల్ల సామాన్య ప్రజలకు ఏదన్నా ఒక కించిత్ ఉపయోగం ఉందంటే ఓకే, ఏ ఉపయోగం లేదు. జస్ట్ మాట్లాడేటప్పుడు ఆ మాటల్లో స్పైస్ అప్ చేసి చాలా చప్పట్లు కూర్చున్నాం. ఎంతమంది సన్నాసులు ఉన్నారంటే వైసీపీలో. నిన్న కూడా ఒక వైసీపీ సన్నాసి ఒకడు ట్విట్టర్లో వాగుతున్నాడు. ఇవన్నీ ఏంటంటే మాకు.